V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మన దుబ్బాక పట్టణంలో 3 సంవత్సరాల సంధి వినాయకుడిని పెట్టుకుంటూ వస్తున్నాము. ఆయన ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలి, తెలంగాణ ప్రజల మీద ఉండాలి, మా దుబ్బాక ప్రజల మీద ఉండాలి. అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా, రైతులు కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ప్రతిరోజు నిత్యం చాలా మంది, వేల మంది జనాలు ఇక్కడ వస్తున్నారు. ఆ విఘ్నేశ్వరుడిని ఒకటే పూజిస్తున్నాము. తెలంగాణ మళ్ళా బంగారు తెలంగాణ కావాలి, రైతన్నలకు బాగుండాలి, ఇన్ని కష్టాలు రైతన్నలు పడొద్దు, మా ఆడపిల్లలు పిల్లా పాపలు అందరూ మంచిగా ఉండాలని ఆయనకి నిత్యం పూజ చేస్తున్నాము. ఇవాళ ఎనిమిదవ రోజు. ఈ రోజు కూడా అంటే ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్న ప్రసాదం ఉంటుంది. వేల మంది వచ్చి ఆ దేవుడిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని ప్రసాదం తీసుకొని పోతున్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక కులం మతం అనేటిది లేదు, ఒక భేద లేకుండా ఆ ముస్లింలు అన్నదమ్ముళ్ళు కూడా వస్తున్నారు, మా అక్క చెల్లెళ్ళు కూడా వస్తున్నారు, ప్రసాదాలు తీసుకుంటున్నారు. అంటే ఐక్యమత్యం అంటే ఏందో అనేది చూపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అక్క చెల్లెళ్ళు అందరూ కూడా రోజు వస్తున్నారు. అందరము ఒక మంచి పండుగ వాతావరణం ఉంది. 6వ తారీఖు నిమజ్జనం ఉంది. ఆ నిమజ్జన కార్యక్రమం ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కంపల్సరీ రావాలని కోరుకుంటున్నాను.
సక్సెస్ఫుల్ చేయాలి. మనం ఎంత మంచిగా పూజలు చేస్తున్నామో అంతే ఆ భక్తి శ్రద్ధలతోని మనం నిమజ్జన కార్యక్రమాలు సేఫ్టీ ప్రికాషన్స్ మరీ తీసుకొని మరీ మనం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క పల్లెల నుంచి, అన్ని మండలాల నుంచి ప్రతి ఒక్కరు రండి, దర్శించుకోండి, ప్రసాదం తీసుకొని వెళ్ళండి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.